వందనాలు, వందనాలు పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా స్తోత్రం.
గొప్ప దేవుడా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మహిమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి ప్రభావము ఈ ఉదయకాలం మందు ఒక్కొక్క బిడ్డ మీద దిగి వచ్చును గాక అని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, గడిచిన నాయన
దేవా స్తోత్రం.
రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు వరకు ప్రభా ఎడతెగకుండా ప్రార్థన చేయడానికి నీ బిడ్డలకు సహాయం చేసావయ్యా.
అవునయ్యా.
భయంకరమైన చలి వర్షంలో కూడా ప్రభా నీ మీద ఉన్న ప్రేమ చేత నీ బిడ్డలు ప్రార్థించారు తండ్రి. సంఘ అవసరతల కోసం, కుటుంబ అవసరతల కోసం, మా దేశం కోసం, మా రాష్ట్రం కోసం, పట్టణం కోసం, ఇదిగో నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థించిన ప్రార్థనలన్నీ యేసయ్యా మీ సన్నిధికి చేర్చబడి ఉన్నవని మేము నమ్ముచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్,
అవన్నీ కార్యరూపం దాల్చి ఓ ప్రభా క్రియ క్రియ రూపంగా మా కళ్ళారా చూసే కృప ప్రతి బిడ్డకి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. ఏదైతే మేము అడిగి ఉన్నామో అవన్నీ పొందుకునే కృప ప్రతి బిడ్డకి నాయనా దయచేయబడును గాక అని ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
సంతోషంతో వారు దేవుని సముఖంలో చేరి సాక్ష్యాలు చెప్పే కృప ప్రతి బిడ్డలకు నా దేవుడు తప్పక దయచేయబడును గాక.
ఆమేన్,
ఆ కృపలో వర్ధిల్లబట్టు నా దేవుడు చేయును గాక.
ఆమేన్,
మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నామయ్యా. ఇదిగో ఈ ఉదయకాలం మందు తండ్రి మీ హస్తం మాతో ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ కనికరాన్ని మాతో ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో గడిచిన రాత్రి ఇదిగో తండ్రి నాయన తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు వరకు నాయన ప్రారంభించబడి నాయన కన్నీటితో, దుఃఖంతో, వేదనతో, పశ్చాత్తాపంతో చేయబడిన ప్రతి ప్రార్థన ధ్వని నూట నలభై కీర్తనలో నలభై ఒకటో కీర్తనలో దావీదు అన్న విధంగా ఇదిగో నా ప్రార్థన ధూపం వలె మీ సన్నిధికి చేర్చును గాక అంటున్నాడు ప్రభు.
అవునయ్యా యేసయ్యా. అవునయ్యా, నీ సన్నిధిలో చేరు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఇదిగో మేము చేయించున్న ప్రతి ప్రార్థన కంఠ ధ్వని ఇదిగో ధూపం వలె మీ సన్నిధి చేర్చబడి ఇదిగో ఆశీర్వాదాలుగా ఒక్కొక్క బిడ్డ మీద కుమ్మరించబడును గాక అని ప్రార్థిస్తున్నాము.
ఆమేన్, ఆమేన్. ఆమేన్, ఆమేన్.
ఏవైతే మేము అడిగి ఉన్నామో, ఏవైతే మేము మొరపెట్టున్నామో, ఏటి కోసమైతే కన్నీరు కార్చి ఉన్నామో, తద్వారా ప్రభా ప్రతి బిడ్డ సంతోషముతో మీ సన్నిధిలో సాక్షులుగా చెప్పే కృప ప్రతి బిడ్డకి కలుగును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా.
ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ యొక్క అగ్ని అభిషేకము ఒక్క బిడ్డ మీద కుమ్మరించబడును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా.
ఆమేన్, ఆమేన్.
గొప్ప కార్యాలు ప్రభా మేము చేయమని ప్రార్థిస్తున్నామయ్యా.
అవునయ్యా.
ఆకాశపు వాక్యములు ఇప్పమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో పరిశుద్ధాత్మ యొక్క అగ్ని అభిషేకము ఒక్కొక్క బిడ్డ మీద దిగి వచ్చును గాక అని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
తండ్రి, తొమ్మిదో నెలలో చేయబడిన ప్రార్థనలన్నీ నువ్వు ఆలకించినందుకు స్తోత్రాలు ప్రభా.
అవునయ్యా. స్తోత్రాలు తండ్రి.
మళ్ళా పదో నెలలో ప్రభా సంతోషముతో నీ సన్నిధిలో నాయన సాక్షిగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని నాయన, పురుషుల్ని, స్త్రీల్ని, అయ్యా చిన్న బిడ్డలను ప్రభా రాత్రంతా నీ సన్నిధిలో ఉండి ప్రార్థించారయ్యా.
Yes.
అవునయ్యా.
ప్రత్యేకంగా వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం తండ్రి.
ఏ బిడ్డ బలహీనంగా ఉందో, ఏ బిడ్డ జ్వరాలతో ఉన్నారో, యేసు నామములో వారి జ్వరాలు విడిపించబడును గాకని ప్రార్థిస్తున్నామయ్యా.
స్తోత్రం నాయనా.
ప్రతి అల్లరిని నాయన, ప్రతి బోర్డు కనిపెట్టే వాటిని యేసు నామములో వాటిని పారదోలుతున్నాము తండ్రి.
ఆమేన్.
నీ బలమైన అగ్ని అభిషేకము దిగి వచ్చిన గాకని ప్రార్థిస్తున్నాము. ప్రభావముతో నింపబడు గాకని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రాంగణమును మహిమతో నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. ఓ ప్రతి బిడ్డని నీ ఆత్మ పూర్ణంగా చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అభిషేకించమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. దయాళుడా, నీకు స్తోత్రం తెలియజేస్తున్నామయ్యా. నీ వాక్యంలో సెలవిచ్చావయ్యా, నీవు కన్నీళ్లు విడుచుట మేము చూచితిమి, నీ ప్రార్థన నేను అంగీకరించిన వాగ్దానం చేశావయ్యా.
అవునయ్యా. క్షమించెదను. అవునయ్యా, స్తోత్రం తండ్రి.
నిజమే యేసయ్యా, రాత్రంతా కన్నీళ్లు విడిచి చేసిన ప్రార్థనలన్నీ నాయన నువ్వు ఆలకించి ఉన్నావు, అంగీకరించి ఉన్నావు. తద్వారా ప్రభా అయ్యా గొప్ప మేలు సహాయం దయచేయబడుగాక అని ప్రార్థిస్తున్నావయ్యా. ఇదిగో ప్రతి అవసరాలు తీర్చబడుగాక, ప్రతి అక్కర తీర్చబడుగాక. ఇదిగో ఉద్యోగాలు లేని బిడ్డలకి ఉద్యోగాలు కలుగును గాక.
ఆమేన్.
వ్యాపారాల్లో నాయన నష్టపోయిన బిడ్డలకి, అప్పులు పాలైన బిడ్డలకి యేసు నామములో వారి అప్పులు తీర్చబడును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా.
Amen.
అద్దె గృహాల్లో ఉన్న బిడ్డలకి నాయన యేసు నామములో వారికి సొంత గృహాలు దయచేయబడును గాక. ఓ దేవా, స్థలము లేని వారికి, గృహం లేని వారికి గృహాలు దయచేయబడును గాక.
ఆమేన్. అవునయ్యా.
Amen.
యేసయ్యా, బిడ్డలు లేని వారికి తండ్రి బిడ్డలు అనుగ్రహించబడును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా.
ఆమేన్.
ప్రభా, ఏ బిడ్డ తండ్రి ఏ జ్వరంతో బాధపడుతుందో, ఏ బలహీనతతో బాధపడుతుందో ప్రభా నీ హస్తం చాపి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నామయ్యా.
ఆమేన్.
నీ వాక్యంలో సెలవిచ్చావయ్యా, నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే అని చెప్పావు తండ్రి. అట్టి స్వస్థత, సంపూర్ణమైన స్వస్థత నీ బిడ్డలకి కలుగును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, ఆది సంఘం మీద కుమ్మరించబడిన పరిశుద్ధాత్ముని యొక్క అగ్ని అభిషేకము ఈ ఉదయకాలం మందు ప్రతి బిడ్డ మీద కుమ్మరించబడును గాక.
Amen.
అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి పరిశుద్ధాత్మ అందరి మీద వాలగా వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలో మాట్లాడే విధంగా ప్రభువా అందరూ ఆ కృపను పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా.
అన్య భాషలు.
అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆ కృపలో వర్ధిల్లేటట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా.
సహాయం చేయి దేవా.
తండ్రి, ఏ బిడ్డ ఏ బలహీనతతో ఉందో, ఏ అనారోగ్యంతో ఉందో మీరు ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నామయ్యా.
అవునయ్యా. స్తోత్రం.
ఇదిగో చిన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన, వృద్ధులను స్వస్థపరచండి అయ్యా.
అవునయ్యా.
నాయన, యవన బిడ్డలు స్కూల్కి వెళ్ళే వారిని కాపాడండి అయ్యా. నాయన, స్కూల్కి వెళ్ళే బిడ్డలు, కాలేజీకి వెళ్ళే బిడ్డలు ప్రభా, వారి మీద ఏ దుష్టుని యొక్క చూపు లేకుండా తొలగించమని ప్రార్థిస్తున్నాం అయ్యా.
అవునయ్యా, స్తోత్రం.
ఇదిగో పనుల నిమిత్తం వెళ్ళే బిడ్డలను కాపాడండి అయ్యా. వ్యాపారాల నిమిత్తం వెళ్ళే బిడ్డలను కాపాడండి అయ్యా. అయ్యా, ప్రతి బిడ్డని నాయన మీరు కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, వచ్చే నెలలో ప్రభా నాయన రాయబోతున్న నాయన ప్రత్యేకమైన నాయన ఈ ఎగ్జామ్స్ కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ సునామలో ప్రభా ఎగ్జామ్ రాయబోతున్న నాయన.